ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే జర్నలిస్టులు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని వక్తలు పిలుపునిచ్చారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్ సభ్యులకు కరీంనగర్ చెందిన ఆసుపత్రి కరీంనగర్ చెందిన ఆసుపత్రి సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. జర్నలిస్టు సభ్యులతో పాటు వారి కుటుంబ సభ్యులకు పరీక్షలు నిర్వహించారు. బీపీ, మధుమేహం, ఈసీజీ, టూడీ ఎకో, గుండె సంబంధిత పరీక్షలు, ఆర్థో, జనరల్ ఫిజీషియన్ తదితర విభాగాలకు చెందిన ప్రత్యేక వైద్య నిపుణులు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్య నిపుణులు ప్రకాష్, ఐజేయు టీడబ్ల్యూజే పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు వంశీ, గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పుదారి కుమార్, దయానంద్ గాంధీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్, కోశాధికారి గడ్డం శ్యామ్, పాత్రికేయులు అల్లంకి లచ్చయ్య, మ్యాజిక్ రాజా, బైరం సతీష్, మామిడి సత్యం, రాజ్ కుమార్, బొల్లం మధుబాబు, శంకర్ కుమార్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పలు రకాల వైద్య సేవలు చేయించుకోవడానికి మనం ముందుకు వచ్చాము. ఇందుకు సహకరిస్తున్న మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఫౌండర్ మెంబర్.
బీపీ నార్మలేనా?
ఓ సరేనా అన్న అన్న.
ఆధునిక సమాజంలో ఆస్తిపాస్తులు సంపాదించుకోవడం కంటే ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడంపై దృష్టి సారించాల్సిన అవసరం ప్రస్తుతం అనివార్యంగా మారింది. పెరుగుతున్న కాలుష్యమైతేమి, శారీరక శ్రమ లేకపోవడం అయితేమి, నిత్యం గజిబిజి జీవితంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ తగ్గుముఖం పడుతూ ఉంది. మారుతున్న సమాజంలో మనం కూడా కనీ విని ఎరగని రీతిలో కొన్ని వ్యాధులను చూస్తూ ఉన్నాం, అనుభవిస్తూ ఉన్నాం.
నేడున్నటువంటి పరిస్థితులలో అంటే కాలుష్యం కానీ ఇట్లాంటి పరిస్థితులలో ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది ఇప్పుడు చాలా అవసరం. మరి గోదావరిఖని కార్మిక క్షేత్రంలో ఎక్కడేమో కానీ గోదావరిఖని ప్రాంతంలో అన్ని రంగాల కంటే పాత్రికేయ రంగం అనేది చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నది. ఎప్పుడు స్ట్రెస్లో ఒక వార్త సేకరణ, ఆ వార్త సేకరించినటువంటి వార్తను కూర్పు చేయడం, కూర్పు చేసినటువంటి వార్తను పాఠకులకు అందించడమైనటువంటి అన్ని దశలలో మరి పాత్రికేయుడు అనేవాళ్ళు, ఇక్కడ పాత్రికేయులు అనేవాళ్ళు చాలా కష్టతరమైనటువంటి జీవనాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో ఇట్లా.
అందరికి గుడ్ మార్నింగ్. మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసిన మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యానికి, గోదావరిఖని ప్రెస్ క్లబ్ నాయకత్వానికి అభినందనలు. బాగా ఒత్తిడితో ఉండే వృత్తి.
నమస్కారం అండి. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఈ గోదావరిఖని ప్రెస్ క్లబ్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు. మేము మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్లో ఉన్నటువంటి దాదాపు మెడికవర్ హాస్పిటల్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. చాలా పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్. సో ఇక్కడ ఈ పాత్రికేయులు అందరూ కలిసి సో మాకు ఒకసారి క్యాంప్ చేయాల్సింది, ఒకసారి టెస్టులు చేయాల్సిందిగా, మాకు కూడా ఒకసారి ఫిట్నెస్ ఉందా లేదా అని మా వారి వాళ్ళని అడగంగానే మేము ఒప్పుకొని క్యాంపుకు ఇంతమంది వైద్య బృందంకి వచ్చినాము. ఇంకా చేసినప్పుడు వాడు వచ్చి చెక్ చేసుకొని దానికి సంబంధించిన వైద్యం ఏమైనా తీసుకోవాలా లేదా, ఎలాంటి సూచనలు పాటించాలి, ఎలాంటి ముందుగా ఎలాంటి మనము సూచనలు పాటించాలి అండ్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. ఈ హెల్త్ చెకప్స్ మినిమం హెల్తీగా ఉన్న పర్సన్ మినిమం ఒక వన్ ఇయర్కి ఒకసారి చెక్ చేసుకోవాలండి. నెక్స్ట్ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. ఆ టెస్ట్లకి ఏముండదు, కొన్ని టెస్టులు చేసుకుంటే మనకు ఫర్దర్గా ఇంకా ట్యాబ్లెట్స్ ఏమైనా చేంజ్ చేయాలా, ఫుడ్ డైట్ ఏమైనా చేంజ్ చేయాలా, మనం నిత్య అవసరానికి పనికొచ్చే ఎక్సర్సైజెస్ కానీ వ్యాయామం కానీ రోజు మనం తినే ఫుడ్ కానీ ఏమైనా చేంజ్ చేసుకోవాలా, అవన్నీ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. సో మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ పాత్రికేయుల గారికి మా హాస్పిటల్ తరఫున మా తరఫున ధన్యవాదాలు. Thank you.